అందరికీ జై శ్రీరామ్. నిజామాబాద్ అర్బన్ నియోజక ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, భారీ వర్షాల నేపథ్యంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని కోరుతా ఉన్నాను. వాగులు, నాలాలు, డ్రైనేజీలు పొంగి పొర్లుతున్న ప్రమాదం ఉంది కనుక చిన్నారులు, ముఖ్యంగా వృద్ధులు బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకునవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఈదురు గాలులు మరియు ఈదురు గాలుల వలన చెట్లు, విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగల పట్ల జాగ్రత్తగా ఉండాలని ముఖ్యంగా నేను కరెంట్ డిపార్ట్మెంట్ కోరుతా ఉన్నా. ఎక్కడైతే అవసరం ఉందో ఆ విద్యుత్ స్తంభాల దగ్గర ఒక ప్రికాషన్ బోర్డు పెట్టాలని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా శిథిలావస్థలో ఉన్న గృహాలు, దాంట్లో ఉంటున్న ప్రజలకు వారు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాలకు దూరంగా ఉంటూ జాగ్రత్తలు పాటించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులు ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరించాలని కోరుతా ఉన్నాను. నిజామాబాద్ నగరంలో డ్రైనేజీ పొంగి పొర్లుతున్నాయి. ఇటువంటి సమయంలో త్రాగునీరు కలుషితం అయ్యే అవకాశం ఉన్నందున జాగ్రత్తలు తీసుకొని స్వచ్ఛమైన త్రాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ అధికారులకు మరియు మున్సిపల్ శాఖకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో వ్యవహరిస్తూ సహాయక చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నా camp office number eight three zero nine zero three eight zero two seven కు, అలాగే జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన control room number zero eight four six two double two zero one eight three వెంటనే సమాచారం ఇవ్వగలరని కోరుతా ఉన్నాను. విష జ్వరాలు ప్రబలుతున్న ఈ సమయంలో వైద్య మరియు ఆరోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, రోగులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మందుల కొరత, డాక్టర్ కొరత లేకుండా చూడాలని వైద్య అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది నిల్వ ఉన్న వర్షపు నీటిని మరియు కలుషిత నీటి వ్యర్థాలను తొలగించాలని, అలాగే కాలనీలో దోమల నియంత్రణకు ఆయిల్ బాల్ మరియు స్ప్రే చేయాలని మున్సిపల్ సిబ్బందికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ జై.